కాంగ్రెస్ ప్రకటించే ఆరు గ్యారంటీలకు తెల్ల రేషన్ కార్డే అర్హత అని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రకటించారు. ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి గ్రామసభల ద్వారా లబ్ధిదారుల నుంచి దరఖాస్తులు స్వీకరిస్తామన్న ఆయన ఒకట్రెండు రోజుల్లో గ్రామ, వార్డు సభల విధివిధానాలు ఖరారు చేస్తామన్నారు. జనవరి ఆరు వరకు ప్రజలు దరఖాస్తు చేసుకోవచ్చని సూచించారు. ఆరు గ్యారంటీల అమలుకు దరఖాస్తులను ముందుగానే ప్రజలకు అందిస్తాం. అర్హులైన వారు ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి జనవరి ఆరు వరకు గ్రామ సభల్లో వాటిని అధికారులకు అందజేయాలి. వారు ప్రజలకు ఓ రసీదు ఇస్తారు. అధికారులే వెళ్ళి దరఖాస్తులు తీసుకుంటారు. ఆరు గ్యారంటీలకు దరఖాస్తులు. రేషన్ కార్డు ఉన్నవారు ఆరు గ్యారంటీల కోసం ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి దరఖాస్తు చేసుకోవాలని మంత్రి ప్రకటించారు. కానీ చాలా మంది రేషన్ కార్డు లేకపోవడంతో గ్యారంటీలకు దరఖాస్తు చేసుకోలేమని వాపోతున్నారు. అయితే కొత్త కార్డులు జారీ చేసి గ్యారంటీలను అమలు చేయడానికి సమయం పడుతుందనే ఇప్పటికే ఉన్నవారికి అవకాశం కల్పించినట్లు ప్రభుత్వం చెబుతోంది. కొత్తవి జారీ చేసిన తర్వాత వారికి దరఖాస్తుకు అవకాశం కల్పిస్తామంటోంది. స్వీకరణ పూర్తయ్యాక ఎవరు ఏ పథకానికి అర్హులో నిర్ణయిస్తారు అని తెలిపారు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం లైక్, షేర్ చేయండి. మీ సందేహాలను కామెంట్ చేయండి. Subscribe my channel Iravatha tech info.